అధికార దాహం, పదవీ వ్యామోహం తనకు లేదని, ప్ర‌జాసేవ చేయాలనే లక్ష్యంతో రాజకీయ అరంగేట్రం చేశానని జనసేన నాయకుడు, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అన్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ నడిచే బాటలోనే నా ప్రయాణం సాగుతుందన్నారు. పవన్ ఆదేశిస్తే ఎన్నికల బరిలోకి దిగుతానని, నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తానని స్పష్టం చేశారు. నెల్లూరులోని ఓ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పలు అంశాలు ప్రస్తావించారు. నెల్లూరులో జనసేన పార్టీ బలంగా మారుతోందన్నారు. నాయకులు, కార్యకర్తలు క్రియాశీలకంగా పనిచేస్తున్నారని, తనకు ఎంతో సహకరిస్తున్నారని చెప్పారు. వారి ప్రోత్సాహంతో తాను కూడా రాజకీయ కార్యక్రమాలను వేగవంతం చేస్తున్నానన్నారు. పేదల సొంతింటి కల నెరవేర్చడం కోసం గత టీడీపీ ప్రభుత్వం రాష్ట్రంలో లక్షల సంఖ్యలో టిడ్కో ఇళ్లు నిర్మించిందని జానీ మాస్టర్ చెప్పారు. ఈ నెల పదిన మహాధర్నా నిర్వహిస్తున్నామని, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పార్టీలకు అతీతంగా ఈ ధర్నాను విజయవంతం చేయాలని జానీ మాస్టర్ పిలుపునిచ్చారు.
నేను ఇక్కడ ఒక కొరియోగ్రాఫర్గా రాలేదు, ఒక ఏదో జానీ మాస్టర్గా రాలేదు, జనసేనగా ఏమంటారు మన ఒక కార్యకర్తగా, తర్వాత ఒక సైనికుడిలాగా వచ్చాను ఇక్కడికి. స్పెషల్గా ఇక్కడే ఎందుకు పెట్టడం అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే, సో నెల్లూరులోనే కాబట్టి నాకు నేను పుట్టిన గెడ్డ. సో ఇక్కడి నుంచే నేను తిన్నాను, తిరిగాను, ఈ గల్లీలు గల్లీలు తెలుసు. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలుసు, ఇక్కడ ఏమే ఏమైతే సమస్యలు ఉన్నాయన్నీ గ్రౌండ్ లెవెల్లో నేను కిషోర్ గారితో వెళ్ళి అన్నీ తెలుసుకున్నాను నేను. అలాగే ఇక్కడ మన కార్యకర్తలతో అందరు అడిగి ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి ఒక చిన్న చిన్న ప్లేసెస్ కూడా వెళ్ళటం జరిగింది. సో ఇవన్నీ తెలుసుకుని వచ్చాను, దాని గురించి మెయిన్ మాట్లాడడానికి వచ్చింది. అండ్ అలాగే ఫస్ట్ నేను జనసేనలో చేరడానికి మెయిన్ కారణం కళ్యాణ్ గారి ఆశయాలు, సామాజిక న్యాయం అనేది ఆయనకి ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది. సో దాని గురించి నేను ఆ ఆశయాల్ని, ఆయన చెప్పిన మాటల్ని, ఆయన వెనకాలండి ఆయనకి తోడ్పడుతూ ఆ ఆశయాల్ని గెలిపించడానికి నేను ఒక భాగమవుదామని చెప్పి ఈ జనసేన పార్టీలో నేను చేరటం జరిగింది. సో అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీడియా మిత్రులందరికీ, పత్రికా మిత్రులందరికీ thank you so much, thank you so much. మేము చేసే ప్రతి ఒక్కటి జనం దగ్గర తీసుకుని వెళ్తారు, అది మంచి అయితే మంచి చూపిస్తారు, చెడు అయితే చెడు చూపిస్తారు. సో మీ అందరికీ పేరు పేరున నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much. So జనసేనలో చేరిన తర్వాత ఫస్ట్ కార్యక్రమం ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి నేను నెల్లూరు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అదేంటంటే డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం. దేనికి వచ్చాము, దేనికి రాలేదు ఇవన్నీ పక్కన పెట్టి జస్ట్ పాయింట్ ఇక్కడ ఉన్న సమస్యల్ని పోరాడడానికి వచ్చా. ఫస్ట్ నేను తీసుకుంటున్నది టిడ్కో హౌసెస్, హౌస్లు ఉన్నాయి కదా, వెంకటేశ్వరంలో కట్టున్నారు కదా, సో ఇల్లులు. సో ఆ ఇల్లుల గురించి మాట్లాడడానికి వచ్చాను. రాష్ట్రం మొత్తంలో నలభై నలభై లక్షల ఇల్లులేమో శాంక్షన్ అయినాయి.
దాదాపు నాకు తెలిసి మన నెల్లూరులో నాలుగు వేల ఇల్లులేమో కట్టినట్టున్నారు. అది నాలుగున్నర సంవత్సరం అయింది. అది లాస్ట్ ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అది శాంక్షన్ అయినాయి. అయినా కూడా ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం దాదాపు ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్స్ ఐదు సంవత్సరాలు వస్తాయి. సో ఈ ఐదు సంవత్సరాల్లో ఆ ఇల్లులు ఎందుకు ఇవ్వలేదు? అలానే.